కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్లో పీడీఎస్యూ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో జనవరి 5, 6, 7 తేదీల్లో వరంగల్లో జరిగే పీడీఎస్యూ రాష్ట్ర 23వ మహాసభలు జయప్రదం చేయాలని పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పీడీఎస్యూ ఉమ్మడి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లోకిని రమేష్, కోతాటి రాణా ప్రతాప్ మాట్లాడుతూ విప్లవాల జిల్లా వరంగల్ జిల్లా కేంద్రంలో జనవరి 5, 6, 7 తేదీల్లో పీడీఎస్యూ 23వ మహాసభలను జయప్రదం చేయాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు కావస్తున్నా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించకుండా, విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకుండా మొండిగా వ్యవహరిస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానం 2020 తీసుకొచ్చి విద్యార్థులను ఉన్నత విద్యకు దూరం చేస్తుందన్నారు. జిల్లా ఉపాధ్యక్షుడు అంగడి దేవేందర్, జిల్లా నాయకులు మొలుగురి రాజేష్, జి సాయికృష్ణ, ఎస్ హర్షవర్ధన్, జీవన్, కౌశిక్, మణితేజ్, అఖిల్, వివేక్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
శాస్త్రీయ విద్యా సాధనకై పోరాడదాం. శాస్త్రీయ విద్యా సాధన విజయవంతం చేద్దాం. రాష్ట్ర 23వ మహాసభని జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. పోరాడదాం శాస్త్రీయ విద్యా. పీడిఎస్యు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో ఈరోజు పీడిఎస్యు రాష్ట్ర 23వ మహాసభలకు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించడం జరిగింది. ఎందుకోసం అంటే జనవరి 5, 6, 7 తేదీల్లో వరంగల్లో నిర్వహించే రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాలని కోరుతూ, అదేవిధంగా విద్య, ఉచితమైన విద్య, నాణ్యతమైన విద్య కోసం, శాస్త్రీయమైన సమాజమైన విద్య కోసం, అదేవిధంగా శాస్త్రవేత్తలు కనిపెట్టినటువంటి విద్య కోసం ఇవాళ గత 50 సంవత్సరాలుగా పీడిఎస్ ఉద్యమిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విద్యా వ్యతిరేక విధానాలపైన ఎండగడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని ఎన్సీపీని రద్దు చేయాలని చెప్పి ఇవాళ దశల వారీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్యా కాషాయీకరణకు, కార్పొరేటీకరణకు ఇవాళ వ్యతిరేకంగా పనిచేస్తున్నాం. విద్యార్థులంతా కలిసికట్టుగా ఇవాళ పనిచేస్తున్నటువంటి సందర్భంగా మేము పీడిఎస్సీగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా విద్యార్థి వ్యతిరేక విధానాలపైన పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ కానీ, రియంబర్స్మెంట్ కానీ, మెస్ ఛార్జీలు కానీ ఇంతవరకు 8,500 కోట్ల పైచీలకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయకపోవడం ప్రభుత్వం సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం.